అందరికీ నమస్కారం. భారత జాతీయ పతాక నిర్మాత పింగళి వెంకయ్య గారు, వారి యొక్క జయంతి ఆగస్టు రెండు పద్దెనిమిది వందల డెబ్భై ఆరులో భట్ల పెనుమండ్రులో జన్మించారు. వారు జియాలజిస్టుగా, రైటర్గా, పోలీగ్లాట్ అంటే వివిధ భాషలు తెలిసిన వాళ్ళని పోలీగ్లాట్ అంటాం. అలాగే ఫ్రీడమ్ ఫైటర్, నేషనల్ ఫ్లాగ్ డిజైనర్గా, రచయితగా, ఆయన జియాలజిస్ట్గా కూడా తల్లి రాయి అనే ఒక చిన్న పుస్తకాన్ని కూడా రాయటం జరిగింది. మరి వారు వారు తయారు చేసినటువంటి మువ్వన్నెల జెండాని ఇరవై రెండు ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మన అసెంబ్లీ, నేషనల్ కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీ ఆమోదించడం అనేది జరిగింది. అంటే మన కాషాయం అనగానే త్యాగానికి, అలాగే తెలుపు శాంతికి, ఆకుపచ్చము హరితానికి అంటే పచ్చతనం అంటే అభివృద్ధికి, హరిత విప్లవానికి గుర్తు. మధ్యలో ధర్మచక్రం, అశోకుని ధర్మచక్రం, అది యొక్క మరి పరిపాలన ధర్మం పై ఆధారపడి ఉంటుంది, పరిపాలన ధర్మయుతంగా ఉండాలని మరి అశోకుడి చేక యొక్క చక్రవర్తి యొక్క ధర్మచక్రాన్ని మనం జాతీయ పతాకంలో పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక ఎత్తు ఈరోజు. కానీ మరొక వ్యక్తి, ఇంపార్టెంట్ వ్యక్తి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే నాటక రంగ ప్రముఖుడుగా, ప్రభాకరుడుగా పేరు పొందినటువంటి బళ్ళారి రాఘవ వారి యొక్క జయంతి కూడా ఈరోజు. బళ్ళారి రాఘవ అంటే వారు నాటకాలు రచించారు కూడా. అలాగే ఏంటంటే వారు అనంతపురం జిల్లాలో జన్మించారు పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ఆగస్టు రెండో తారీఖే. అంచేతే ఆగస్టు రెండు అనేది మనం ఇటు పింగళి వెంకయ్య గారి జయంతి, అలాగే బళ్ళారి రాఘవ గారి జయంతి. బళ్ళారి రాఘవ గారు అనగానే ఏంటంటే ఆయన డ్రామటిస్ట్ అని ఏంటంటే ఇటు కన్నడంలోనూ అలాగే తెలుగు నాటకాల్లో ముప్పై ఐదు నాటకాల్లో వేశారు ఆయన. అలాగే కన్నడంలో పది నాటకాల్లో వేశారు, ఇంగ్లీషు పది నాటకాల్లో వేశారు, హిందీలో మూడు నాటికలు వే నాటకాల్లో వేశారు, తమిళ్లో రెండు నాటకాల్లో వేశారు. మొత్తం టోటల్ అరవై నాటకాల్లో ఆయన వివిధ పాత్రలు ధరించిన వ్యక్తి. మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చినటువంటి దుర్యోధన అనే సినిమాలో ద్రౌపది మాన సంరక్షణం అనే సినిమాలో ఈయన దుర్యోధనుడి పాత్ర వేశారు. అలాగే రైతు బిడ్డగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో, అలాగే పంతొమ్మిది వందల నలభైలో చండిగలో, అలాగే సినిమాల్లో కూడా యాక్ట్ చేసినటువంటి అనుభవం వీరికి ఉందన్నమాట. అంటే ఏంటంటే ఈయన ఎమెచ్యూర్ డ్రామాటిక్ అసోసియేషన్ అని బెంగళూరులో స్థాపించారు వీరు. ఎవరు? బళ్ళారి రాఘవ గారు. అంటే వీరి యొక్క ఇన్స్పిరేటర్స్ ఎవరంటే వీళ్ళ మేనమామే. అలాగే బందా కనకలింగేశ్వరరావు గారు, బసవరాజు అప్పారావు గారు, అలాగే సరోజిని గారు, కొప్పరిపే వీళ్ళ మాట. ఈయన ఇంకోటండోయ్, కేవలం నాటకాల మీద ఇంట్రెస్ట్ కూడా ముందర లా కూడా చేశారు వీరు. ఈయన Sri Lanka, England, France, Germany, Switzerland దేశాలు పర్యటించి ఇండియన్ డ్రామా మీద ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఇండియన్ డ్రామా మీద అంటే ఇండియన్ డ్రామాస్ నాటక రంగాల గురించి చేశారు. అంచేత ఈయనకి ఏంటంటే ఆంధ్ర నాటక రంగ ప్రభాకరుడు అని పేరు మాట. మరి వారికి పురస్కారం ఇప్పటికి కూడా బళ్ళారి రాఘవ పురస్కారం సినిమాల డ్రామాల్లో కష ప్రొఫె ఎఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, అంటే స్కిల్ ఉన్న వాళ్ళకి పురస్కారం వారి పేరుని ఇవ్వడం అనేది జరిగింది. అదే కాదు, వారికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇండియన్ పోస్టల్ స్టాంప్ కూడా విడుదల చేయడం అనేది జరిగింది అన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అంటే వీరి మేనమామ గారు రామకృష్ణ ఆచార్యులు గారు ఈ యొక్క వీరికి ప్రేరణ ఈ నాటకాలు వేయడనమాట. వీరికి ట్యాంక్ బండిపై విగ్రహం కూడా పెట్టారు. వీరిదే కాదు, పింగళి వెంకయ్య గారి కూడా విగ్రహం అనేది పెట్టడం అనేది జరిగింది. అంటే హైదరాబాదులో ట్యాంక్ బండిపై విగ్రహాలు పెట్టిన వాళ్ళు బళ్ళారి రాఘవరావు గారు ఉన్నారు, అలాగే ఈయన ఎవరు మన పింగళి వెంకయ్య గారు ఉన్నారన్నమాట. అంటే ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే తెలుగులో హరిశ్చంద్ర, పాదుకా పట్టాభిషేకం, సావిత్రి, బృహన్నల, రామరాజు చరిత్ర, రామదాసు, తప్పెవరిది, సరిపడని సరిపడని సంగ దాంట్లో చేశారు. అలాగే ఇంగ్లీష్లో అయినట్లయితే Othello, Merchant of Venice, Julius Caesar అటువంటి పాత్రలు కూడా ధరించారు వీరు. అంచేతంటే ఇంగ్లీష్లో కూడా పది నాటకాల్లో ఈయన యాక్ట్ చేయడం అనేది జరిగింది, పాత్ర నాటకాల్లో నటించడం జరిగింది. అలాగే ఏంటంటే డ్రా తెలుగులో అయినట్లయితే ముప్పై ఐదు నాటకాల వరకు చేశారు. అంతే అంటే ఆయన చేతే బళ్ళారి రాఘవ గారి యొక్క పురస్కారం అనేది సినీ ఫీల్డ్లో మంచి నైపుణ్యం గల వాళ్ళకి, బాగా పేరు పొందిన వాళ్ళకి వాడికి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అది ఇచ్చేయంటే ఈరోజు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే బళ్ళారి రాఘవ గారి జయంతి, ఈయన ఆంధ్ర నాటక రంగ ప్రభాకరుడు అనే బిరుదు ఉందన్నమాట ఈయనకి. అలాగే జాతీయ పతాక నిర్మాత, పింగళి వెంకయ్య గారు. మరి వీరిద్దరి గురించి కూడా మనం మనం ఈరోజు తెలుసుకోవడం, కొన్ని విషయాలు తెలుసుకోవడం ద్వారా వారికి గౌరవానికి మన గౌరవ పురస్కారంగా వారికి మన శ్రద్ధాంజలి ఘటించి, వాళ్ళకి పుష్పాంజలి ఘటించి, వాళ్ళకి ఘన నివాళులు అర్పించుకుందాం. ఇంకేంటే ఒకళ్ళు అయితే దేశం, మన భారతదేశానికి చిహ్నం జాతీయ పతాకాన్ని తయారు చేసినటువంటి నిర్మాత ఒక ఆయన. ఇంకొకరు ఏంటంటే నాటక రంగంలో ప్రముఖుడు, ఆయన ప్రభాకరుడుగా ఆయన పేరు పొందిన వ్యక్తి బళ్ళారి రాఘవ గారు. వీరిద్దరి గురించి తెలుసుకోవడం మరి మీరు ఇది మరి అందరు మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కాస్త మీ ఫ్రెండ్స్ సర్కిల్లో దీన్ని షేర్ చేయండి. ఇటువంటి మహనీయుల గురించి మనం తెలుసుకోవటం అనేది మనం ఒక కొంతవరకు నాలెడ్జిని మనం పెంచుకోవటం కింద మనకు వస్తుందన్నమాట. ఓకే, thank you, నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక శాఖ. నమస్కారం.